హలో అండి అందరికీ. ఈ వీడియోలో మీకు గోరుచిక్కుడు ఫ్రై చూపిస్తున్నాను. అది విత్ ఎల్ వెల్లుల్లి కారం అనమాట. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి అండ్ టూ టేబుల్ స్పూన్ కారం తీసుకోండి. సో అంటే ఆ కారం మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువగా వేసుకోవచ్చు. మంచిగా గ్రైండ్ చేసుకొని ప్యాన్ పెట్టి పోపు దినుసులు ఇంకా మిర్చి కట్ చేసుకోండి. ఒక టూ త్రీ మిర్చి సరిపోతుంది. అంటే క్వాంటిటీని బట్టి మీ గోరుచిక్కుడు ఎంత క్వాంటిటీ ఉంటే అంత. నేనైతే ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలకి ఒక త్రీ ఫోర్ మిర్చి కట్ చేసుకున్నాను. మిర్చి మంచిగా వేగనివ్వండి. సో ఆ తర్వాత దీంట్లోకి మనం వన్ కొంచెం బిగ్ సైజు ఉల్లిపాయ వేసుకుందాం. రెండు మంచిగా గోలనివ్వండి. సో ఇది ఎవరైతే మంచిగా spicy ఫుడ్ తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో దీంట్లోనే కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకొని మంచిగా కలపండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే బాగుంటుంది. అండ్ మనం కట్ చేసుకున్న గోరుచిక్కుడు దీంట్లోనే వేసుకోండి. మంచిగా అంతా కలిసేలా కలపండి. సో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలపండి. సో ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్ పైనే మగ్గనివ్వండి గోరుచిక్కుడు. సో ఫ్రై కాబట్టి మూత పెట్టాల్సిన అవసరం లేదు. సో కొంచెం వేగిన తర్వాత సో దాంట్లోనే ఆయిల్ కొంచెం ఆ ముక్కల్ని సపరేట్ చేసి ఆ ఆయిల్ దగ్గర మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న వెల్లుల్లి కారం తీసుకొని వేసుకోండి. సో ఇది ఆప్షనల్ అండి, మీరు ఎక్కువ కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లితో. తక్కువ కారం తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే two table spoon two table spoon కారం అండ్ ఒక ఫైవ్ వెల్లుల్లి తీసుకున్నాను. సో ఇలా సపరేట్గా ఎందుకంటే కొంచెం ఆయిల్లో అది వేగినట్టు ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ముక్కలకి బాగా పట్టుకుంటుంది అనమాట. సో ఇలా కాస్త కలుపుకోండి దాన్ని, మంచిగా ముక్కలకు పట్టేలాగా మంచిగా తిప్పండి గంటెతో.
మంచిగా వేగనివ్వండి గోరుచిక్కుడు, కొంచెం ఉడకాలి కదా. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మాత్రమే నేను హైలో పెట్టాను. ఇప్పుడు అంతా సిమ్లోనే ఉంది కర్రీ. సో ఇక్కడ చూడండి, బాగా వేగినట్టు మనకు తెలుస్తుంది. ఇంకాసేపు ఉంచి ఆపేద్దాం. కానీ కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఆ వెల్లుల్లి కారం అనేది ముక్కలకి బాగా పట్టుకుంటుంది, అప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది.